హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి టైం దగ్గర పడింది. నవంబర్ పదకొండవ తారీఖు పోలింగ్. ఎన్నికల ప్రచారానికి ఇక పది రోజులు మాత్రమే సమయం ఉంది. అన్ని పార్టీలు శక్తి మేర పనిచేస్తూ ఉన్నాయి. ప్రధానంగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్, ఎలాగైనా గెలిచి తీరాలి, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు ప్రజల్లో అని చూపించుకోవాలి అని కాంగ్రెస్ తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో చాలా స్పీడ్గా పోతూ ఉన్నారు. అదే క్రమంలో B R S party working president K T R కూడా తనదైనటువంటి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది అభ్యర్థుల మధ్య పోరాటం మాత్రమే కాదు, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత వీరిద్దరూ తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళిద్దరూ మాత్రమే కాదు, ఇది రేవంత్ రెడ్డి గారి కెరీర్కి, కేటీఆర్ గారి కెరీర్కి కూడా చాలా ఇంపార్టెంట్ ఎన్నిక. రాబోయే కాలంలో జరిగేటువంటి ఖైరతాబాద్ ఉప ఎన్నిక, జిహెచ్ఎంసీ ఎన్నికలకి ఎన్నిక ఒక మార్గం సుగమం చేయబోతా ఉంది. ఎవరి వైపు ప్రజలు ఉన్నారో అని చెప్పబోతా ఉంది. ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఎత్తుగడికి తెరదీశారు. అజారుద్దీన్ గతంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి. ఈసారి అతని టికెట్ ఇవ్వలేదు. అతనికి ఎమ్మెల్సీగా గవర్నర్ కోటా నుంచి నామినేట్ చేయడానికి పంపించారు. కానీ గవర్నర్ గారు ఇంకా దానికి ఆమోదం పంపలేదు, పెట్టలేదు. ఇంకా ఎమ్మెల్సీ అఫీషియల్గా కాలేదు అజారుద్దీన్ గారు. కానీ అతనికి మంత్రి పదవిని కేటాయిస్తూ నేను డెసిషన్ తీసుకున్నారు. ముప్పై ఒకటో తారీఖు మంత్రిగా ప్రమాణ స్వీకారం. మైనార్టీ శాఖ ఇవ్వచ్చు, స్పోర్ట్స్ శాఖ, ఈ రెండు అజారుద్దీన్ గారికి ఇవ్వచ్చు అని తెలుస్తూ ఉంది. ఇది జూబ్లీహిల్స్ ఎన్నికల సమయంలో ఒక మంచి పరిణామం కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి చూసినప్పుడు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఓటర్లలో దాదాపు లక్ష ఇరవై వేల మంది ముస్లిం మైనార్టీ ఓటర్లు ఉన్నారు. ఒక పాతిక వేల మంది క్రిస్టియన్ మైనార్టీ ఓటర్లు ఉన్నారు అటు ఇటుగా. ఇది ముస్లిం మైనార్టీ ఓటర్లని ఆకర్షించడానికి పనికొస్తుంది. ఇప్పటివరకు మైనార్టీని కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏంది, ఒక మైనార్టీకి కూడా మంత్రి కూడా కదా అనేటువంటి ఒక విమర్శ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. నిజానికి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలలో ఒక్క మైనార్టీ కూడా లేరు. అయినప్పటికీ ఒక ఎమ్మెల్సీ ఇచ్చో ఇవ్వచ్చు కదా అనేటువంటి విమర్శ మాత్రం ఉంది. మొదట్లో బలమూరి వెంకట్కి వీళ్ళకి ఇచ్చే టైంలోనే ఎమ్మెల్సీ ఒక మైనార్టీ కూడా ఇచ్చి అతని మంత్రి పదవిగా తీసుకుంటే బాగుండేది కదా, షబ్బీర్ లాంటి వాళ్ళే ఉన్నారు, ఇది ఇదే అజారుద్దీన్కి అప్పుడే ఇవ్వచ్చు కదా అని ఉంది. ఏది ఏమైనా జూబ్లీహిల్స్ ఎన్నికల సమయంలో అజారుద్దీన్ని మంత్రి పదవికి ఇవ్వటం మాత్రం కాంగ్రెస్ పార్టీకి కొంత కలిసి వచ్చే అంశం. అంటే రాజకీయ ఎత్తుగడలో భాగంగానే ఇది ఇచ్చారు.
అజారుద్దీన్కి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది కలిసి వచ్చింది ఓ రకంగా చెప్పాలంటే. మామూలుగా అయితే అతనికి ఎమ్మెల్సీ ఇప్పుడు ఇవ్వరు, అతని మంత్రి పదవి కూడా ఇవ్వరు. ఒకరు మైనార్టీకి ఇవ్వదలుచుకుంటే ఇంకా ఇద్దరు ముగ్గురు పార్టీలో సీనియర్స్ ఉన్నారు, మొదటి నుంచి చాలా కంప్లీట్గా తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు అజారుద్దీన్కి కలిసి రావడానికి ఉన్న కారణం మాత్రం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఏదో కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే అవకాశం అంటారు కదా, ఇది నడిసొచ్చినటువంటి అవకాశం, ఇది అజారుద్దీన్కి అంది వచ్చిన అవకాశం. ఇది కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఏ మేరకు అడ్వాంటేజ్ అవుద్ది అనేది ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే హైదరాబాద్ ముస్లిమ్స్లో కాంగ్రెస్ పార్టీ వైపు ఎంఐఎం మద్దతు ఉంది కాబట్టి ఉండొచ్చు, కానీ చాలామంది బీఆర్ఎస్ సానుభూతి పరులు, బీఆర్ఎస్ సింపథైజర్స్ ఉన్నారు. అది కేసీఆర్ పరిపాలన అంటే నచ్చే వాళ్ళు ఉన్నారు. కేసీఆర్ పరిపాలనలో మాకు అనేక సంక్షేమ పథకాలు వచ్చాయి అని మైనార్టీలో చాలామంది ఉంది ఆ ఫీలింగ్. ఇప్పుడు అజారుద్దీన్కి ఈ మంత్రి పదవి ఇవ్వటం ద్వారా, అందులో జూబ్లీహిల్స్లో నిలబడ్డటువంటి అజారుద్దీన్కి ఇవ్వటం ద్వారా, అజారుద్దీన్ మంచి క్రికెటర్, భారత జట్టుకి టీం కెప్టెన్గా వ్యవహరించారు. గతంలో మధ్యప్రదేశ్ నుంచి ఎంపీగా పోటీ చేసి ఒకసారి గెలిచారు, తర్వాత ఓడిపోయారు. అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఎంపీగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎంపీగా ఓడిపోయారు. తర్వాత తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. పోయినసారి తెలంగాణ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి జూబ్లీహిల్స్ నుంచి ఓడిపోయారు. ఇప్పుడు ఎమ్మెల్సీ కాకపోయినా మంత్రి పదవి అయితే వచ్చింది. మంత్రి పదవి వచ్చినా ఇది ఎన్నాళ్ళు ఉంటుంది అని తెలియదు. ఎందుకంటే ఆరు నెలలలోపు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ కావాలి. ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఒక ఆరు నెలలు అవుతేనే అతని మంత్రి పదవి కంటిన్యూ అవుద్ది. లేకపోతే మంత్రి పదవి మళ్ళీ ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది, లేదా నన్ను రాజీనామా చేయాల్సి వస్తుంది. మరి ఆరు నెలలలోపు అజారుద్దీన్ గారికి ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ మీద గవర్నర్ గారు సంతకం పెడతారా అని చూడాలి. ఎందుకంటే దాని మీద కోర్టు కేసు కూడా ఒకటి ఉంది, అది క్లియరెన్స్ అవుద్దా అనేది కూడా చూడాలి. Thank you అండి.